హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నిన్న సున్నుండలు చేశాననమాట. అంటే పౌడర్ తెచ్చుకున్నాను కదా ఊరు నుంచి, ఇప్పుడు కుదిరింది నాకు. అసలు టైం అనేది నిన్నైతే మరీ ఘోరం అండి. స్నానం చేసి అలా కూర్చున్నాను అంతే, అలారం మోగిపోయింది. అంటే పిల్లలకి దగ్గరికి వెళ్ళే టైం అయిందనమాట. అబ్బా ఇంత అయిపోయింది ఏంటి అనుకున్నాను నిజంగా. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి పదకొండు గంటల వరకే నాకండి, మిగతాదంతా కూడా ఇంకా పిల్లలతోనే సరిపోతుంది, వాళ్ళకి చదివించడాలు చేయటాలు. ఇంకా వారం రోజుల నుంచి కుదరట్లేదు, వారం రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి పంచదార చేతో చేసిందనమాట. నాకు అంతగా నచ్చదండి పంచదారతో చేసిన సున్నుండలు అంటే, నాకు బెల్లంతో చేసినవంటే చాలా ఇష్టము. కానీ అప్పుడు బెల్లం ఇంకా టైం లేక పౌడర్ చేశారనమాట. ఇంకా నెక్స్ట్ టైం అయితే మాత్రం ఇంకా బెల్లంతో కూడా చేయించుకుని వస్తాను. ఇంకా ఇంట్లో ఉన్న నెయ్యి ఉంది కదా, మొత్తం సగం పైన అయిపోయింది, ఎందుకంటే చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది పౌడర్ అనేది. నాకు చేయటానికి రాదు, చిన్న చిన్నగా వచ్చేస్తాయి, అందుకని చెప్పేసి మా వాచర్ చేయిస్తున్నాను అనమాట. నెయ్యి అయితే గుమగుమలాడిపోతుందండి నిజంగా. అసలు బయట కొనాలంటేనే నాకు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు తెలుసా. ఎప్పుడైనా బయట ఎవరైనా కొన్నవి ఉంటాయి కదా, ఇస్తారు కదా ఏదైనా స్వీట్ చేసి, అసలు స్మెల్లే ఉండట్లేదు తెలుసా. ఇంకా వాళ్ళే అంటున్నారు అబ్బా మంచిగా ఉంది, బాగుంది బాగుందని వాళ్ళది అనుకుంటున్నారు. ఇంకా ఇంట్లో చేసింది టేస్ట్ చూస్తే ఇంకా మళ్ళీ బయట జోలికి వెళ్ళరనమాట. సో మీకు టైము చూసుకుని మరీ చేసుకుంటేనే మంచిది. కంట్రీ డిలైట్ మిల్క్ అండి. ఒక పది రోజులు అలాగా మనం మీగడ తీసేసి తర్వాత ఒక రోజంతా తోడు పెట్టేసి ఉంచేసుకునితే మనకి నెయ్యి అనేది చక్కగా వచ్చేస్తుంది. క్వాంటిటీ ఎక్కువ ఉండడం వల్ల దాదాపు పావు కిలో కన్నా ఎక్కువే పడింది నెయ్యి అయితేనే, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా మా ఫ్రెండ్స్ ఉంటే ఇచ్చానమాట వాళ్ళకు కూడా. వాళ్ళు ఏదో ఒకటి పెడతానే ఉంటారు, నేనే పెట్టేది తక్కువ చాలా. ఏం చేయను కదా, చేస్తే ఖచ్చితంగా వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా వాళ్ళ బాక్సులన్నీ ఇంట్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఒక్కొక్కరికి ఐదు ఆరు అలాగా పెట్టేశాను పక్కన. ఇంకా మా వారైతే ఫోన్ చూసుకుంటూ చేస్తున్నారు. ఎంత ఫాస్ట్గా పెట్టిన వీడియో అనేది నాకు ఇంకా స్లోగానే ఉంటుంది తెలుసా, అంత స్లోగా చేస్తారనమాట. కొంచెం వీడియో ముందైనా సరే ఫాస్ట్గా చేయండి, నేను ఎడిటింగ్ చేయలేకపోతున్నానని. ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పట్టేస్తుందండి చాలా. నేనైతే మామూలుగా పనిచేసే దానికన్నా వీడియో ముందు కొంచెం లేట్ చేయకుండా చేస్తానన్నమాట. ఎందుకంటే ఎడిటింగ్ చేయాలి, మళ్ళీ పెద్ద తలనొప్పి. ఇదిగో ఇప్పుడు ఆగిపోయారు కదా అక్కడ, మళ్ళీ ఇదంతా నేను ఎడిటింగ్ చేయాలి. ఇంకా కొంచెం కాచుకొచ్చానమాట సరిపోకపోతే. అయిపోయిందిలేండి, మోస్ట్లీ ఇంట్లో ఉన్న నెయ్యి అంతా అయిపోయింది. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, నేను ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేశాను అనుకోండి, ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తే నెయ్యి దాయటం జనవరి వరకు మొత్తం డబ్బా నిండా అయిపోయి, ఇంకా కొంచెం వాళ్ళకి వీళ్ళకి పెట్టినా కూడా డబ్బా నిండా ఉంటుందన్నమాట. మళ్ళీ సంక్రాంతికి వస్తాయి కదా, పౌడర్ తెచ్చుకుంటాను కదా, అదంతా కూడా అయిపోతుంది. అలాగా ఒక టూ ఇయర్స్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఎవరికి ఎంత ఒక చిన్న గిన్నెడన్నా పెడతాం కదా, అదంతా పెట్టి పోగా కూడా ఒక డబ్బా నిండా ఉంటుందన్నమాట. ఎవరు వచ్చినా కొంచెం నెయ్యి అన్న ఇస్తానండి నేనైతేనే, ఎందుకో నాకు బా అంత మంచి నెయ్యి కదా, టేస్ట్ చూస్తే వాళ్ళు కూడా చేసుకుంటారని.
ఇంకా సరిపోతుందని చెప్తున్నారు. పెద్ద పెద్ద లడ్డూలు చేస్తారు. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, నేను అంత చిన్న చిన్న చేయలేను, టైం ఎక్కువ పట్టేస్తుంది. పైగా ఆఫీస్ నుంచి వచ్చారనమాట. ఏదో వర్క్ పని చేయట్లేదంట అక్కడ సర్వరు. కొంతసేపు రెస్ట్ తీసుకుందామని వచ్చారు. మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలని చెప్పేసి పెద్ద పెద్ద చేసేసారు. అయినా బాగున్నాయిలేండి, ఒకటి తింటే చాలు. పిల్లలకైతే చిన్న చిన్న చేయించాను. ఇంకో చూసారు ఎంత పెద్దగా చేస్తున్నారో. ఇంత పెద్ద ఎందుకంటే ఈ క్వాంటిటీ ఎక్కువ ఉంది, ఇవన్నీ చేసాక నా పని అయిపోతుందని పెద్ద చేశారనమాట. ఒకటి తింటే సరిపోతుందిలేండి, వేస్ట్ ఏం కాదు. ఎవరికైనా పెట్టడానికైనా పిల్లలు తినడానికైనా ఒక మీడియం సైజ్ అయితే చేశాను. ఇలా అనడానికి రాదు నాకు, మేబీ ట్రై చేస్తే వస్తుందేమోలేండి. పక్కనేమో పిండి రుబ్బుతున్నాను అనమాట. పప్పు అంతా కడిగేసుకుని నేను రెడీగా ఉన్నాను. చాలా రోజులైందండి పిండి రుబ్బి, నిజం చెప్పాలంటేనే. ఇంకో బయట కొనడం అలవాటైపోయి, కానీ బయట ఇడ్లీల పిండి కొనాలంటే అమ్మో, నిజం చెప్తున్నాను కదా. ఇప్పుడు ఒక గ్లాసు వేసానండి, రెండు గిన్నెలు అయింది. అంటే దాదాపుగా ఎంత తిన్నా మనుషులు మూడు రోజులు వస్తుంది పిండి, ఇడ్లీ పిండి. అదే అక్కడ అరవై రూపాయలు పెట్టి కొన్నా కూడా ఒక రోజే వస్తుంది. ఇంకా ఆ సిచ్యువేషన్లో కొనాల్సి వచ్చిందిలేండి. సో ఇప్పుడైతే నేనే చేసేసుకుందాం అనుకుంటున్నాను. అంతంత డబ్బులు పెట్టి ఎందుకులే, ఇక్కడ కష్టపడిన డబ్బులు అక్కడ వెళ్ళిపోతున్నాయి కదా. అదే మనం చేసుకుంటే ఇంట్లో సరిపోతుంది. అన్నీ ఉన్నాయి, గ్రైండర్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, మిక్సీ ఉంది, ఇంట్లో బియ్యం ఉన్నాయి, రేషన్ బియ్యం అన్నీ ఉన్నప్పుడు ఇంకెందుకులే అనిపించింది నాకే. ఇంకా మీ ఈ దోశల పిండి అయితే మిక్సీలో రుబ్బేస్తానండి, ఇంకా ఇది దీంట్లో వేయను. బాగుంటుందంట మిక్సీలో రుబ్బినా కూడా చాలా బాగుంటుందంట. కొంచెము అటుకులు నానబెట్టుకుని వన్ is to two ratio అంటున్నారు. అంటే ఒక గ్లాసులు మినపప్పు వేస్తే రెండు గ్లాసులు బియ్యం వేసి ఒక గుప్పెడు మన ఇది ఉంది కదా అటుకులు, అటుకులు వేస్తే సరిపోతుంది అని చెప్తున్నారనమాట. బయట అయితే ఫుల్ గాలండి. ఎంత గాలంటే కుంభ వర్షం కురుస్తుందేమో అనుకున్నాను, కానీ ఏదో కొంచెం కురిసింది. అసలు కుంభవర్షము కురలేదనమాట, అంత రేంజ్లో ఉంది. ఇంకా పెద్ద పెద్ద లడ్డూలు చేశారు, ఇంకా ఆపేయమని చెప్పాను. ఇంకెంత అయితే ఎవరికైనా పెట్టడానికైనా బాక్స్ అయినా సరిపోవాలి కదా. ఒక బాక్స్ పెట్టామనుకోండి అందులో మూడుతోనే అయిపోతుంది. అది చిన్న చిన్న చేస్తే ఎక్కువ పెట్టచ్చు కదా. ఇంకా మా వాళ్ళకి పడ్డాయి ఈరోజు బాగానే. అస్సలు మాట వినట్లేదండి, ఎంత వాగాల్సి వచ్చిందో అసలు. ఈ రెండు రోజుల నుంచి వాగటంతోనే సరిపోతుంది. చదవండి, రాయండి, చదవండి, రాయండి అనడానికే సరిపోతుంది. ఈ ఒక్క వారం రోజులు కష్టపడండి రా బాబు, ఇంకా మిమ్మల్ని రెండు నెలల వరకు మీ జోలికి రాను అని బ్రతిమలాడుతుంటే అస్సలు వినట్లేదు. అంతలోపు వాళ్ళ డాడీ వస్తే పడ్డాయి, ఇద్దరికి పడ్డాయి. ఎంతైనా ఒక కొంచెం భయం ఉండాలండి. అమ్మ భయం లేదు కానీ తండ్రి భయం అయితే ఖచ్చితంగా ఉంది వీళ్ళకి. అందుకని భయంతో రాస్తున్నారనమాట. ఇంకొక గంట సేపు రాసి వాళ్ళ డాడీ అలా వెళ్ళిపోగానే బుక్కులు పక్కన పెట్టేశారు. మళ్ళీ నేను అరవడం. ఇంకా మొత్తం మీద ఏదో చదివారులేండి. ఏముంది, ఇది సంవత్సరం అంతా కష్టపడ్డారు కదా పాపం. ఇది ఒక్క ఈ వారం రోజులు పది రోజులు కష్టపడ్డారంటే వాళ్ళకి మంచి మార్క్స్ వచ్చినాయి అంటే మంచి బాగుంటుంది వినడానికైనా చెప్పుకుంటానికైనా. లేదంటే ముందు నా పరువు పోతుంది. మీరు అందరూ అనుకోవచ్చు, కొంత అందరూ కాదు, మీలో ఇదివరకు ఆల్రెడీ అనేసారులేండి, పిల్లల్ని గాలికి వదిలేసి టైలరింగ్ చేసుకుంటూ వీడియోలు చేసుకుంటున్నాం, చిన్న చిన్న పిల్లలతోటి టైలరింగ్ చేయడమే చాలా కష్టం, అలాంటిది ఇన్ని వీడియోస్ ఇన్ని ఛానల్స్ అంటే అంత ఈజీ కాదన్నారు కదా.
నేను ఎవ్వరిని గాలికి వదిలే. ఫస్ట్ నా ప్రయారిటీ వచ్చేసి మా పిల్లలు, ఆ తర్వాత ఇంట్లో పనులు, ఆ తర్వాత యూట్యూబ్, ఆ తర్వాత టైలరింగ్, అవన్నీ ప్రయారిటీ. ముందు ఎవరికి ఇవ్వాల్సిన ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చేస్తాను. ఉన్న టైంలోనే, ఎంత టైం ఉంటే ఆ టైంలోనే నేను మీకు స్పెండ్ చేస్తానన్నమాట. ఇంకో లైనింగ్లు తెచ్చి పెట్టుకున్నాను, ఇంకా కటింగ్ చేయలేదు. అసలు టైం ఉంటే కదా, వీళ్ళతోనే సరిపోతుంది. మళ్ళీ కొత్త కొత్త కస్టమర్లు, ఎప్పటి నుంచో వదిలేసిన కస్టమర్లు నేను కనిపించానంట వచ్చేసారు వెనకాలే, కుట్టుకుమారి కుట్టుకుమారి ఒక్కటైనా కుట్టు అని. సో పాపం అంతలాగా మనల్ని అడుగుతున్నప్పుడు కుట్టకుండా ఎలా ఉందని చెప్పండి. మళ్ళీ తీసుకున్నాను బ్లౌజులు. ఇంకా అసలు ఖాళీ ఉండట్లేదనమాట. నేను చేసుకోవాలి అనుకుంటే చాలా రకాల బిజినెస్ ఉన్నాయండి ఈ టైలరింగ్లోనే. నే ఇప్పుడు నేను నేర్పిస్తానంటే క్యూలో ఉంటారు జనాలు. మంచిగా ఒక స్పెషల్గా రూమ్ కూడా ఉంది, అందులో ఓవర్లాక్ మిషన్ ఉంది, పీకో మిషన్ ఉంది, నార్మల్ మిషన్ ఉంది. ఒక్క బోర్డు పెట్టానంటే చాలు, చక్కగా ఒక్క మనిషికి పదివేలు తీసుకోవచ్చు కనీసం ఒక ఐదు నెలలు. ఇక్కడ ఇక్కడ ఆరు నెలలకు ఎంత పదిహేను వేలు అనుకుంటండి. ఒక ముగ్గురిని తీసుకున్నానంటే ముప్పై వేలు. నా వీడియోస్లో కూడా చెప్పొచ్చు నేను ఎలా నేర్పిస్తున్నాను, మీరు కూడా నేర్చుకోండి ఇంటి దగ్గర అని. చాలా ఉన్నాయండి సోర్స్ అనేవి, కానీ నా దగ్గర లేనిదల్లా టైము, చిన్నపిల్లలు అయిపోవడం అన్నమాట. బాగా చిన్నపిల్లలు అయిపోవడం వల్ల నేను వాళ్ళకి ఇంకా వాళ్ళకి స్నానాలు అవన్నీ కూడా నేను చేయించాల్సి వస్తుంది. పెద్దోడైతే చేసుకుంటున్నాడు, చిన్న బాబుకి ఇంకా కొంచెం ఎదగాలన్నమాట. ఎంతమంది అడుగుతున్నారో ఇన్స్టాగ్రామ్లో వచ్చి మీరు ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. అసలు అవి ఎలా స్టార్ట్ చేయాలో కూడా నాకు తెలియదండి. ఏదో అంటే మనకి స్క్రీన్ మీద చూపించాలి. ఇంకా మా వారిని అడిగితే చెప్తారులేండి. ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినప్పుడు అందరూ ఒకేసారి మీటింగ్లో జూమ్ అనుకుంటా, జూమ్లో అనుకుంటా మీట్ అయ్యేది. అలా చేయొచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు. కానీ నాకు అంత సెట్ అవ్వట్లేదు అనమాట టైం అనేది. ఎంతమంది అడుగుతున్నారు, నాకు నేర్పించాలని ఉన్నది. ఎందుకు నాలుగు డబ్బులు సంపాదించుకునే వాళ్ళకి మంచి పని చెప్తే మనకే పుణ్యం కదా. అంటే పుణ్యం అంటే మరీ ఫ్రీగా ఏం కాదులేండి, టైం స్పెండ్ చేస్తున్నాను కదా. ఈ పని అయిపోయిన తర్వాత కొంచెము ఇల్లు అంతా కూడా నీట్గా తుడిచేసి బట్ట పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే బెడ్రూమ్లోనే కదా మనం లడ్డూలు చేసింది, అదంతా కొంచెం పడిపోయింది కింద. ఇంకా క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ క్లీనింగ్ అంటే అప్పుడేమో వారానికి మూడు సార్లు చేసేదాన్ని, ఇప్పుడు వారానికి ఒకసారి చేయాల్సి వస్తుంది. చేయలేకపోతున్నాను, ఇంత పెద్ద రూములు కదా. మళ్ళీ ఈ సండే వస్తే ఈ అద్దాలు అవన్నీ కొంచెం తుడుచుకోవాలి, లేదంటే అస్సలు బాగోదు. అసలు నాకు నాకు తెలిసి ఇంత పెద్ద పెద్ద ఇల్లున్న వాళ్ళకి మనుషులు పెట్టుకుంటారేమో అని అనిపిస్తుంది నాకైతే. నిజంగా మనుషులు పెట్టుకుంటేనే నయమండి, లేదంటే ఇంత పనులు చేయలేము. ఇంత పెద్ద ఇంటిని మెయింటైన్ చేసే స్తోమత ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక మనిషిని పెట్టుకోవాలి, పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా బట్ట అంతా పెట్టేసాను. ఆ రూమ్ అయిపోయిందండి, కిచెన్ అయిపోయింది, బెడ్రూమ్లు రెండు అయిపోయినాయి, హాల్ ఒకటే ఉంది. హాల్ తుడిచేటప్పుడే కెమెరా ఆన్ చేశాను అనమాట. ఇవన్నీ ఎందుకులే మళ్ళీ చూపించడం అని కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను వీడియోని. ఫాస్ట్గా పెట్టేస్తే తొందరగా కూడా పని అయిపోతుంది కదా మీకు చూడడానికైనా.
ఈ- ఈ- అయితే ఇక్కడ పెద్ద రూములు ఉండటం వల్ల కొంచెం నాకు బాగుంది క్లీన్ చేయడానికి. చక్కగా అన్నీ పక్కన పక్కన పెట్టేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఎవరు చూసినా కూడా రీజనబుల్ కాస్ట్ అంటున్నారండి రెంట్. మొన్న ఒక ఒకరు వచ్చారనమాట, మన కస్టమరే. అసలు ఆ ఇల్లు ఈ ఇల్లుకి అసలు సంబంధమే లేదు, నక్కకి నాగలోకి అనుకున్నంత సంబంధం ఉందంట. అసలు అక్కడ మెయింటైన్ చేయటం నువ్వు చాలా గ్రేటు, ఎవ్వరు కూడా ఆ ఇంట్లో ఉండలేరు. అంత తక్కువ, అంటే అంత తక్కువ ప్లేస్కి రూమ్స్కి అంత రేట్ అంటే ఎక్కువే అని వాళ్ళు కూడా అంటున్నారనమాట. ఇంకా మోస్ట్లీ అందరు చూసారులేండి మా ఇల్లుని, ఇంకా చూడాల్సిన వారు ఎవరు లేరు. ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత బయట కూడా తుడిచేసాను. ఇంకా అవి కూడా అది డోర్ మ్యాట్లు కూడా పిండేసి పక్కన పెట్టాను. నీళ్ళంతా వాలిన తర్వాత, అదే వాడిన తర్వాత తాడు మీద వేస్తాను. లేకపోతే ఇప్పుడు వేసాను అనుకోండి తాడంతా బరువు అయిపోతుంది. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి తెలిసిందే కదా పనులు, ఇడ్లీలు వేసాను. భలే స్మెల్ వచ్చినాయండి, కమ్మటి స్మెల్. నాకు తెలిసి నూక కొంచెం ఎక్కువ రేటు నూక తెచ్చారంట, లూజు నూక కాదు, కవర్లో నూక తెచ్చారంట. చూడు ఎలా ఉంటుందో, కొంచెం కాస్ట్ ఎక్కువ అంట. అది లూజు నూక అయితే ఫార్టీ ఫైవ్ అంట, ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ఎంతో అన్నారు. చూడు మరి బాగుంటే ఇదే మెయింటైన్ చేద్దాము, ఎందుకంటే సమ్మర్ కదా, పులుపు ఎక్కువైతే అసలు ఉన్నవి కూడా తినలేమండి అసలు వండుకునేవి కూడా. దాన్ని ఫ్రై ముక్కల కింద కట్ చేసి ఫ్రై చేసుకోవాలి తప్ప. కానీ స్మెల్ భలే కమ్మటి స్మెల్ వచ్చింది, బాగున్నాయి. తిన్నాక చెప్తాను ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇంకా వాటర్ నింపేసి పిల్లలకైతేనే ఇంకా వీళ్ళకి టిఫిన్ తినిపించేసి స్నానాలు వాళ్ళు తినేస్తారులేండి, నేనేం తినిపించాల్సిన అవసరం లేదు. ఇంకా స్నానాలు చేయించేసి డ్రెస్సులు వేసేసి అయితే స్కూల్కి పంపించేసాను. పొద్దున్న పనామె రాలేదండి, మీతో చెప్పాను కదా సామాన్లు తోమించుకుంటాను పెట్టుకున్నానని చెప్పేసి. పొద్దునవి నేనే తోమేసుకుంటాను, మధ్యాహ్నం ఇవి నైట్వి మాత్రమే తనకి ఇస్తానమాట. మరీ ఎక్కువ ఏమి ఉండవు, పొద్దునే ఎక్కువ ఉంటాయి, ఆ టిఫిన్లు అవన్నీ ఉంటాయి కదా అవే ఎక్కువ. శనగపప్పు క్యాబేజు ఉడకబెట్టేసి పోపు పెట్టేస్తాను. ఇంకా పాలు కూడా వేడి చేసేస్తున్నాను. వేడైన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీగడ వస్తుంది కదా, ఆ తర్వాత మనం తోడు పెట్టేసుకోవచ్చు అనమాట. తోడు పెట్టేసుకుంటే పెరుగు రెడీ అయిపోతుంది. ఈ ఎండాకాలం వచ్చిందంటే పెరుగు ఎక్కువ అవుతుందండి, చారులు అవి అవ్వవు కానీ పెరుగు ఎక్కువ అవుతుంది, పాలు కూడా ఎక్కువే అవుతాయి. ఈ మధ్యన పాలు కూడా అసలు మిగలలేదు. ఇంకా కొన్ని రోజులు చూసి ఇంకొక హాఫ్ లీటర్ అదే ఇంకా చిన్న ప్యాకెట్ ఏమైనా బయట కొనాలేమో అనుకుంటున్నాను అనమాట. సమ్మర్ ఫుల్ హీట్ కదా, ఏప్రిల్లోనే ఇలా ఉంది. పెళ్ళికి వెళ్ళాలండి ఎయిటీన్త్కి, మ్యారేజ్ ఉంది, మూడు రోజులు అక్కడే ఉంటాము. అంటే సెవెంటీన్త్ కల్లా పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తారు. సెవెంటీన్త్కి లాస్ట్ ఎగ్జాము, ఎయిటీన్త్కి నుంచి ఇంకా హాలిడేస్ అనమాట. ఆ మూడు రోజులు అక్కడే ఉంటాను. చూడాలి ఈ మూడు రోజుల్లో మొత్తం కూడా స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ పెట్టేయాలి.
ఇంకా చట్నీ కూడా చేశానండి. ఈ చట్నీ ఎలా చేసానో చెప్తాను మీకు. ఏమీ లేదు, ఫస్ట్ వచ్చేసి పల్లీలు వేయించేసాను, తర్వాత పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత ఒక బీరకాయ ఉంది ఇంట్లో, కొంచెం ఏమోని కొబ్బరి వేసాను, కొత్తిమీర పుదీనా వేసేసి బాగా ఫ్రై చేశాను అనమాట. వెనక నుంచి వచ్చింది వీడియో, అందుకనే మీకు వెనక నుంచి వస్తుంది. ఎందుకంటే ముందు నుంచి చూపిస్తుంటే బోర్ కొట్టేస్తుంది అంటున్నారు. ఎందుకంటే వంట ఎప్పుడు అదే వంట కదా, కానీ అందుకనే కొంచెం ఇంట్లో పనులు చూపించిన తర్వాత కొంచెం మిగిలినవి అండి, మొత్తం అన్నీ వేయలేదు, కొంచెం మిగిలినవి కొబ్బరికాయ ముక్కలు ఈ డబ్బాలో పెట్టేసి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా పనామె రాలేదని చెప్పాను కదా, ఇన్నే ఉంటాయి సామాన్లు, ఎక్కువ ఏముండవు. సో ఇవన్నీ తోమేసుకుని ఒక దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ అయితే హడావిడి అయిపోయింది. చెప్పలేదండి రావట్లేదని, ముందు చెప్తుంది రాకపోతే. అయితే ఫోన్ చేస్తే జ్వరం వచ్చిందమ్మా రావలేదని. సర్లే పాపం నాలుగు ఇళ్ళలో పని చేసుకునే వాళ్ళు, మనమే చే మన పనులు మనమే చేసుకోలేకపోతున్నాం, వాళ్ళు ఇంకా పది పనులు చేసుకోవాలి పది ఇంట్లో. జ్వరం వచ్చిందంటే నేను ఏమన్నాండి, రెండు రోజులు రాకపోయినా ఏమన్నాను, నాకే జాలి అనిపిస్తుంది. ఇన్ని పనులన్నీ చేయాలంటే ఎంతైనా కష్టమే కదా, అంతమంది ఇంట్లో చేయాలంటే. కానీ వాళ్ళే ఎందుకో బాడీ స్ట్రాంగ్గా ఉంటుందేమో అనిపిస్తుంది, మనమే వీక్. ఎందుకంటే వాళ్ళు ఎండలో పనిచేస్తారు కదా, ఎండలో పనిచేసే వాళ్ళకి ఎముకల బలం ఎక్కువ ఉంటుంది. ఇలా ఇంట్లో ఏసీలో కూర్చున్న వాళ్ళకి అన్ని రోగాలే ఉంటాయి. కూలి పనులు చేసుకునే వాళ్ళకి, మేస్త్రీలు కానీ కొంచెం హెల్తీగా ఉంటారనమాట. వాళ్ళు ఎండలో పనిచేస్తారు కదా, వాళ్ళకి మంచిగా బయట నుంచి విటమిన్స్, న్యాచురల్ విటమిన్స్ దొరుకుతాయి, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. అదే మనం ఏసీలో కూర్చుని కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకి అన్ని జబ్బులే, ఆ పొట్ట వచ్చేస్తుంది, తలనొప్పులు వస్తాయి, అన్నీ ఉంటాయి. వాళ్ళకి పొట్ట కూడా ఉండదు తెలుసా చాలామందికి, ఎందుకంటే అదొక ఎక్సర్సైజ్ కదా కూలి పని చేసుకునే వాళ్ళకి. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెము సరిగ్గా తోమదు ఆవిడ. ఇంకేం చేస్తాం, ఐదు వందలకి ఏమొస్తాయి చెప్పండి. నేను మార్పించేద్దాం అనుకున్నాను ఒకసారి, ఐదు వందల కంటే అంత తక్కువకి కుట్ట అది చేయట్లేదు కదా అని. మళ్ళీ ఇంకొక సిస్టర్ కూడా అన్నారనమాట, మా దగ్గర రెండు వేలు తీసుకుంటున్నారు, అలాగే కడిగేస్తున్నారు కుమారి, ఎవరైనా ఒకరే అని. ఇంక అంతేలేండి, ఎందుకంటే పది పని పది ఇంట్లో చేసుకుంటారు కదా, ఫాస్ట్గా చేసేసుకుని వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇదంతా క్లీన్ చేశానండి. క్లీన్ చేసేసి ఇంక ఈ సామాన్లు తీసుకుపోయి ఎక్కడెక్కడ సదరేసుకుంటే సరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నాకు ఇక్కడ కడుక్కుంటానికైనా ఏమైనా బట్టలు పిండుకుంటానికైనా చక్కగా ప్లేస్ బాగుంది. అక్కడైతే బాగా ఇరుకుగా ఉండేది. అసలు వచ్చి నెల రోజులు అవుతుంది, అసలు ఎన్నో రోజులు అయిపోయినట్టే ఉంది నాకైతేని. ఎందుకో టైం గడవట్లేదు, కొత్త ఇల్లు అవ్వడం వల్లనో లేకపోతే మాట్లాడే వాళ్ళు ఎవరు లేకనో మరి.
మాట్లాడతారులేండి, బయటికి వెళ్తే మాట్లాడతారు, కానీ నా పని నాకే ఉంటుంది. సో అయిపోయిందండి ఇక్కడ కూడా పని. కొంచెం చేతులు కాళ్ళు కడిగేసుకుని ఈ సామాన్లన్నీ సదిరేసుకుని ఇంకా పిల్లల్ని అయితే పంపించేసాను రెడీ చేయించేసి. అయితే మార్నింగ్ వచ్చేసి వేడి నీళ్ళు కాచేసానండి. మేము ఎండాకాలం కూడా వేడి నీళ్ళే కాచుకుంటాం, మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. ఇంకా టీ కూడా పెట్టేశాను. టీ పెట్టేసిన తర్వాత ఇంకా ఇడ్లీ పిండి అయితే రెండు గిన్నెలో వేసానండి, పొంగిపోతుంది అని చెప్పేసి రెండు గిన్నెలో వేసాను. సో ఒక గిన్నె పక్కనే ఉంది ఫ్రిడ్జ్లోనే, ఇంకో గిన్నె అనమాట. దీంట్లో కొంచెం మిగిలితే దీన్ని దాన్ని కలిపేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బాగుంది. ఒక రెండు రెండు గ్లాసులు వేసానండి. ఒక గ్లాసుడికి రెండున్నర గ్లాసుల దాకా వేసాను నూక. మెత్తగా వచ్చినాయి, బాగున్నాయి, కమ్మటి వాసన. మూడే రేకులు వేసానండి, మళ్ళీ తినకపోతే పెద్ద తలనొప్పి కదా, మళ్ళీని అన్నీ మిగిలిపోతాయి. ఇందులో కలిపేస్తే నాకు రెండు రోజులు వస్తుంది. మొత్తానికి మూడు రోజులు వచ్చినట్టు అనమాట. ఒక గ్లాసుడు పప్పు నానబెడితే మూడు రోజులు వచ్చింది. మరి ఇడ్లీ పిండి, దోశల పిండి కూడా నానబెట్టే నానబెడతాను, అలాగే చిన్న గ్లాసులో నానబెడతాను. ఇంకా పాలు కూడా అది వేడి చేసేసి టీ కూడా పెట్టేశాను. పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి అయితే కొబ్బరికాయ తీసానండి. దాన్ని నీళ్ళలో ఒక పది నిమిషాల పాటు ఉంచేసాను, ఎందుకంటే ఈజీగా వచ్చేస్తుంది. నీళ్ళలో పెట్టేస్తే ఈజీగా వస్తుంది. ఇలా ఇలా అనగానే వచ్చేస్తుంది అనమాట, పెద్ద కష్టపడక్కర్లేదు. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చేసింది చూసారా. కానీ ఏదో కొంచెం సాగుతుందనమాట డీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమో, అయినా పర్లేదులేండి, బాగానే ఉంది. ఇదివరకైతే బాగా పాడైపోయేవి, బై నేను మామూలు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కుళ్ళిపోయాయి అన్నమాట, జిగురు జిగురు వచ్చేసి. డీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ జిగురు అనేది రాలేదు. అంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కడిగేసి శుభ్రంగా మిక్సీ పట్టేశాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.